ఏంటా విషయం అంటే, ఈ లంకా రాజేష్ అండ్ సరిపెల్ల రాజేష్ నాగర్ కర్నూలులో ఒక మీటింగ్ ఒకటి పెట్టడం జరిగింది. అయితే ఆ మీటింగ్, ఆ సభను ఉద్దేశించి మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి గురించి ఒక తప్పుడు పేలాపనలు అయితే పేలుతా ఉన్నాడు. ఒరే రాజేష్, నువ్వు నీ జాతిని ఐక్యత కోసం పెడతా ఉన్నావా, లేదంటే జరుగుతున్నటువంటి విషయాల మీద పోరాడడానికి నువ్వు సభలు పెడతా ఉన్నావా, లేదంటే కులాల మధ్యన చిచ్చు పెట్టి ఆ మంటలో చలిగాచుకోవడానికి నీ సొంత స్వలాభాల కోసం ఈ సభలను పెట్టి కులాలను రెచ్చగొడతా ఉన్నావా అన్నది ప్రజలకు అర్థమవుతూ ఉంది. అయితే వీడు చరిత్ర ఏంటి, అసలు ఈ లంకా రాజేష్ అంటే నాకు సంబంధం లేదు అనే విధంగా మాట్లాడుతున్నాడు కదా, ఒకసారి చూడండి, అందరూ గమనించండి. అక్కడ ఏముంది చూడండి ఒకసారి. వీడు గతంలో జైలుకి వెళ్ళినప్పుడు ఉన్నప్పుడు హిస్టరీ ఇది. అటు చూడండి, జాగ్రత్తగా గమనించండి అందరు కూడా. ఓకే, సరిపెల్లానుంది, లంకానుంది. ఓకే, అయితే ఇదొక విషయం. అయితే వీడు చెప్తూ ఉంటాడు అంబేద్కర్ కోసం నీతులు చెప్తూ ఉంటాడు. వీడు అంబేద్కర్ కోసం నీతులు చెప్తూ ఉంటాడు. అసలు వీడికి అంబేద్కర్ ఎప్పుడు తెలుసు అనేది ఒకసారి మనం గమనిద్దాం ఒకసారి.
ఎందుకు నేను అంబేద్కర్ పేరు ఎత్తుకుంది ఎందుకన్నాను? కానీ అంబేద్కర్ ఈ జాతి కోసం ఆయన పడ్డ అప్పటికే అసలు అంబేద్కర్ బొమ్మ ఎందుకు పెడతారు మా పేటలో? ఆయన బొమ్మ పరిశోధించినప్పుడు అంబేద్కర్ రాసిన ఆణిముత్యాలు లాంటి మాటలు నాకు కనిపిస్తుంది. 2017 తర్వాత అంబేద్కర్ కోసం తెలుసుకున్నాను నేను. అప్పుడు ఈయన అంబేద్కర్ ఇచ్చారు. ఎస్,
వీడు చూడండి మరి, నెక్స్ట్ ఈ బిట్ కూడా చూసేయండి.
అంబేద్కర్ పేరు పెట్టుకుని రాలే, క్రిస్టియానిటీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాడిని. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్. ఏమండి, అంబేద్కర్ గారిని గారు అనడానికి
ఈడే చెప్తా ఉన్నాడు అంబేద్కర్ని గారు అనడానికి ఏం పోయే కాలం అని చెప్పి. అంటే వీడు అన్నిసార్లు అంబేద్కర్ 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 అని చెప్పి 2017 వరకు కూడా వీడికి అంబేద్కర్ అంటే ఎవరో తెలియదంట. ఒకసారి ఆలోచించండి, వీడెంతటి మేధావో లేకపోతే వీడు ఎంతటి క్రిమినల్ ఆలోచనలు ఉన్నాయి వీడికి, ఒకసారి బాగా ఆలోచించండి. 2017 వరకు అంబేద్కర్ ఎవరో తెలీదంట. స్కూల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా, చదివినా చదవకపోయినా, ఆల్మోస్ట్ దళిత వాళ్ళలో కానీ సామాజిక వర్గాలు అన్నింటిలో కానీ సమాజంలో కానీ ప్రతి ఒక్కరు కూడా మహనీయుల పేర్లు తెలుసు. మహనీయులు అంటే ఎవరనేది తెలుసు. అంబేద్కర్ గురించి తెలుసు, జ్యోతిరావు పూలే గారి గురించి తెలుసు, మదర్ తెరీసా గారి గురించి తెలుసు, కాన్సీరామ్ గారి గురించి తెలుసు, బాబు జగజీవన్ రావు గారి గురించి తెలుసు, పెరియార్ రామస్వామి గారి గురించి తెలుసు. ఇలా చెప్పుకుంటా పోతే ప్రతి మహనీయుల గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, అవగాహన ఉంటుంది. మరి ఈ పనికి మళ్ళీ ఎదవ ఏం మాట్లాడుతున్నాడు వీడు? ఒకసారి చూడు, 2017 వరకు వీడికి అంబేద్కర్ అంటే తెలీదు. వీడు ఈ సమాజంలో బతుకుతా ఉన్నాడా, మనుషుల మధ్యనే ఇంకెక్కడైనా బతుకుతా ఉన్నాడు వీడు?
వీడు అంబేద్కర్ ఫోటోలు అడ్డం పెట్టుకుని, అంబేద్కర్ పేరుని అడ్డం పెట్టుకుని ఏ రకంగా మాట్లాడుతున్నాడు, ఏ రకంగా బూతులు తిడతా ఉన్నాడు వీడు అందరినీ, అన్ని సామాజిక వర్గాల్ని ఒకసారి చూద్దాం. అది కూడా చూశారు.
ఈరోజు దళితుడు అంటే చాలా మీద పడిపోతూ ఉంటారు మీరు. ఏ జనసేన వాళ్ళు దళితులు అంటే ఎర్రి పప్పులా కనిపిస్తారు లంచ కొడకల్లారా. ఒక్క జెండా దళిత కాలనీలు ఎగురుతుందా జనసేన? లంచ కొడకల్లారా, మా ఓట్లు
మరి ఈ పదజాలం అంబేద్కర్ మాట్లాడమని చెప్తా ఉన్నారా? అంబేద్కర్ ఈ విధంగా కులాల్ని కించపరచమని, లేదంటే కులాల్ని రెచ్చగొట్టమని, లేదంటే ఇతర పార్టీలను అవమానించమని చెప్తా ఉన్నారా? సరే, ఇన్ని మాటలు మాట్లాడినీడు మళ్ళీ అదే జనసేన కాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? వాళ్ళ కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడు? వాళ్ళ బూట్లు ఎందుకు నాకుతా ఉన్నాడు? వెంటనే ఎమ్మెల్యే సీటు ఎప్పుడైతే రద్దు అయిందో, క్యాన్సిల్ అయిందో, వెంటనే రివర్స్లో మళ్ళీ ప్లేట్ మార్చాడు. జనసేనని ఎక్కడ నెగ్గనోనని గెలవనోనని చెప్పి పిచ్చి పేలాపలను పేలడం మొదలుపెట్టి, ఈడు తలుచుకుంటే 175 నియోజకవర్గాల్లో ఈడు ఇండిపెండెంట్గా పోటీ చేసేస్తానని వీడికి అంత కెపాసిటీ, మరి అంత కెపాసిటీ ఉన్నవాడు ఇక్కడ ఎందుకు ప్రతి ఒక్కరిని చిల్లరేయమని ఎందుకు అడుక్కోవడం? ఈయన్ని పెంచి పోషించింది కూడా చాలా మట్టుకి మాదిగ సామాజిక వర్గం యువకులు గల్ప దేశాల నుంచి, విదేశాల నుంచి వీడికి చిల్లరేసి మాలాంటి వాళ్ళు, మాతో పాటు ఇంకా కొంతమంది అమాయకులు ఇప్పుడు ఇంకా ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ వాళ్ళందరి దగ్గర వాళ్ళ పొట్టకూటినంతా వీడు దోచుకోవటం జరుగుతూ ఉంది. ఆర్థిక వ్యవస్థని సర్వనాశనం చేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎన్ని నష్టాలు పడుతున్నా, వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నా, వాళ్ళు ఎంతటి ఆవేదనకు గురవుతున్నా వీడికి అనవసరం. వీడికి డబ్బులు లేకపోతే యూట్యూబ్లో పెట్టి ఫోన్పేలు వేయండి, లేదంటే గూగుల్ పే చేయండి అంటాడు. అలాగే అందరినీ నా అకౌంట్లో డబ్బులు వేసేయండి, నా అకౌంట్లో డబ్బు వేసేయండి అంటాడు. గల్ఫ్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర లాగేస్తూ ఉంటాడు. ఇదొక విషయం. అయితే మొన్న వీడు మాట్లాడుతా ఒక మాట మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే ఒకసారి అది కూడా ఏంటా విషయం మనం అనుకుందాం.
ఉండమ్మా, పెట్టారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పోయి అడుగుదామా నువ్వు ఎందుకు పెట్టలేదని? నేను చెప్తున్నా, convenience of the government. Jaganmohan Reddy గారు తనకు పేరు రావాలని కోరుకున్నాడేమో. నేను ఈ పేరుకి నేను ఇక్కడ ఎంత అమౌంట్ ఆఫ్ మనీ
అంబేద్కర్ పేరుకి సంబంధం లేదు, ఆ పేరుకి ఎంత డబ్బులు వస్తాయి అన్నది మనకు అవసరం. అంబేద్కర్ పేరు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని చెప్పి వాడి సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్ద మనిషి మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళావురా నువ్వు అప్పుడు? ఏ మూల దాక్కున్నావు? ఏం పెట్టుకున్నావు నోట్లో? ఎందుకు మాట్లాడలేదు? ఏం చేస్తున్నావురా? నీకు 2017 వరకు అంబేద్కర్ ఎవరో తెలియదు. నీకు అంబేద్కర్ విగ్రహాల మీద దాడి జరిగినప్పుడు కానీ, అంబేద్కర్ మీద జరిగినటువంటి అవమానకరమైన ఇంటర్వ్యూలు కానీ ఇవన్నీ కనపడవు నీకు. అప్పుడు ఎక్కడ పోతావో తెలీదు. నీకు మొన్నటిదాకా కులమతాలు లేవు, ఇప్పుడు సడన్గా నీకు అన్నీ గుర్తొచ్చేసింది. అరే అసలే నువ్వు సిగ్గు లజ్జ మానం మర్యాద ఎట్లాంటివి ఏమైనా ఉన్నాయారా నీకు? అసలే ఎందుకు మాట్లాడుతున్నావు, ఎందుకు బతుకుతున్నావు, నీకు ఏమైనా అర్థం ఉందా?
మరిన్ని వీడియోలు చూస్తూ ఉండండి. మరో కొత్త వీడియో నెక్స్ట్ పెడతాను నేను. వీడి మీద, వీడు చేసేటువంటి అరాచకాల మీద, వీడు ఒక అవకాశవాది, వీడు ఒక దుర్మార్గుడు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీడి చరిత్ర అంతా కూడా ఈ లంకా రాజేష్, సరిపెల్ల రాజేష్ అలియాస్ ఎవడైతే ఉన్నాడో మాసేనగడు, వీడి గురించి ప్రతి అప్డేట్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది.